Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మంచి హెల్తీగా సూపర్ టేస్టీతో మనం జుట్టు బాగా పెరగాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా చాలా మంచి ఉపయోగం అండి. ఈ లడ్డూలు తినడం వల్ల చాలా బాగుంటాయి. పిల్లలకు పెద్దలకు కూడా చాలా మంచిది. మంచి హెల్తీతో చేస్తున్నాను. అవి ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో ఒకసారి అయితే చూసేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకోవాలి గ్యాస్ మీద. అందులోకి ఒక 2 కప్పులు అయితే అవిసె గింజలు అయితే తీసుకుంటున్నానండి. అవిసె గింజలు అనేది మనకు జుట్టుకు, మనం లావు తగ్గడానికి చాలా మంచి ఉపయోగం అండి. చాలా బాగుంటుంది. ఇలా 2 కప్పులు తీసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా మాడనివ్వద్దు. మంట లో ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా వేపుకోండి. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపేసుకోండి. హెయిర్కి అయితే చాలా మంచి గ్రోత్ ఉంటుందండి దీనివల్ల. వీటి వల్ల హెయిర్ ఫాల్ అవ్వకుండా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇలా బాగా వేపుకోవాలి వీటిని. చూడండి, ఇవైతే వేగిపోయాయి. వీటిని అయితే ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలా ప్లేట్లో తీసేసుకొని మళ్ళీ గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు వేరుశనగ పప్పులు అయితే తీసుకుంటున్నానండి నేను. 2 కప్పుల అవిసె గింజలకి ఒక కప్పుమైన వేరుశనగ పప్పులు అయితే పడతాయండి. ఇవైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కూడా దూరగా బాగా వేపుకోవాలి. పచ్చి వాసన ఉండకూడదండి, పచ్చిగా ఉండకూడదు, బాగా వేగాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి అండి. ఇది నేనే ఇంట్లో మిక్సీ పట్టేసుకున్నాను. ముక్కల బదులు పొడి వేసేస్తున్నాను. మీరు కావాల్సింటే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు, వేపుకోవచ్చు. అవి కూడా వేసుకొని కొంచెం అలా కలబెట్టేసుకొని తీసి ప్లేట్లో వేసేసుకోవడమే. ఎక్కువ మాడనివ్వద్దండి. ఆల్రెడీ మనకు వేరుశనగ పప్పులు అయితే వేగిపోయాయి కాబట్టి కొబ్బరి కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా కలబెట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అందులోకి మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు నువ్వులు అయితే తీసుకుంటున్నానండి. మామూలు ఒక 2-3 టేబుల్ స్పూన్లు, 2-3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు అయితే తీసుకొని చిటపట అనేంత వరకు వేపుకోవాలి. ఇలా కలుపుతూనే వేపుకోండి, మాడిపోకుండా బాగుంటాయి. వీటిని కూడా తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకొని అదే ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు బాదం పప్పు అయితే తీసుకొని వాటిని కూడా కొంచెం డ్రై రోస్ట్ చేయాలండి.
చూడండి, ఇలా డ్రై రోస్ట్ చేసేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులోకి ఇవైతే వాల్నట్స్ అండి. వాల్నట్స్ కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు చాలండి, ఎక్కువ వేపుకోవద్దు వీటిని. ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకుంటూ వేపుకోండి. లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. వీటిని కూడా తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాము. మళ్ళీ ప్యాన్ పెట్టుకునేసి అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలండి. గోధుమ పిండి అనేది వేగుతుంటే గుమగుమని వాసన వస్తుంది. బాగా వేపుకోవాలి, పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ అవిసె గింజలకు 2 కప్పుల అవిసె గింజలకు 1 కప్పు వేరుశెనగపప్పు, 1 కప్పు ఎండు కొబ్బరి పొడి, 1 కప్పు వచ్చేసి గోధుమ పిండి, ఒక అరకప్పు వరకు బాదం పప్పులండి సరిపోతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలర్ మారిన తర్వాత గోధుమ పిండిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలా ప్లేట్లో తీసుకొని వీటన్నిటిని చల్లారబెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలకైతే చల్లారిపోతాయండి అన్నీ. ఇప్పుడైతే వీటిని అయితే అవిసె గింజల్ని ముందుగా మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని తీసి ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. తర్వాత వేరుశెనగ పప్పులు, ఎండు కొబ్బరిని కూడా అలాగే మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా బౌల్లోకి అయితే కలిపేయాలి. అలాగే వాల్నట్స్ని కూడా అంతే అండి. వీటిని కూడా పేస్ట్ మొత్తం పొడిలాగా చేసేసుకొని అందులో కలిపేసేయాలి. తర్వాత బాదం పప్పు, ఇందులోకైతే యాలకులు ఒక 6-7 యాలకులు అయితే తీసుకుంటున్నాను అండి. మనకు స్వీట్లోకి యాలకుల పొడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ మెత్తగా పట్టకుండా కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్టు పట్టాను. బెల్లం కూడా తీసుకొని అలాగే మిక్సీ పట్టేసుకొని అది బెల్లం కూడా అందులో వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా బెల్లం కూడా వేసేసాను. తర్వాత మనం వేపు పెట్టుకున్న గోధుమ పిండిని అలాగే నువ్వులను కొన్ని పిస్తా పప్పులను ఇలా కట్ చేసుకొని వాటిని కూడా అందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం మిక్స్ చేయాలండి. వీటిని మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకు బెల్లం అనేది పిండి మొత్తం కలపెట్టేసుకోవాలండి, బాగా పడుతుంది. నేనైతే ఇలా 2 కప్పుల అవిసె గింజలకు 2 కప్పుల బెల్లాన్ని అయితే తీసుకున్నానండి స్వీట్నెస్ కోసము. మీరు కావాలంటే తగ్గించైనా తీసుకోవచ్చు, లేదా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. ఇందులోకి మళ్ళీ ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. మనకి ఇది పొడి పొడిగా ఉంది కదండి, కాబట్టి ముద్ద రాదు. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డు అనేది బాగా కొడుతుంది, లడ్డు బాగా చుట్టుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం నెయ్యి వేసి బాగా కలిపేసుకొని లడ్డూలు అయితే చుట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం తీసుకొని రౌండ్గా లడ్డూలాగా మనం ఇలా ప్రెస్ చేస్తూ చుడితే లడ్డు బాగా నీట్గా రౌండ్గా వస్తుంది. చూడండి, రౌండ్గా లడ్డూలాగా బాగా నీట్గా రౌండ్గా వచ్చింది లడ్డు. ఇలాగే మిగతా పిండిని కూడా అలాగే లడ్డూలాగా చేసేసుకోవాలి. మనకు చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ అవుతున్న, జుట్టు పెరగకపోయినా, బరువు తగ్గాలన్నా చాలా మంచిది. చాలా మంచి హెల్దీ లడ్డు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, పెద్దగా పని ఏముండదు. చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇలా 2 బౌల్కి అయితే లడ్డూలు అయితే వచ్చాయండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. Thank you for watching.